శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామచంద్రుడు భగవతి జగదంబిక యొక్క పూజని శాస్త్రోక్తంగా నిర్వహించారు. నవరాత్రి వ్రతాన్ని ఆచరించారు. ఆ ప్రభువు అనంతమైన సముద్రం మీద వంతెనను నిర్మించుకున్నారు. మహాబలవంతులైన రావణ కుంభకర్ణాది రాక్షసులందరినీ సంహరించారు. రావణుణ్ణి సంహరించిన తరువాత అతడి కొడుకైన మేఘనాథుణ్ణి కూడా సంహరించారు. ఆ తర్వాత విభీషణుణ్ణి లంకకు రాజుగా చేశారు. ఆ తర్వాత సీతాసమేతుడై లక్ష్మణుడితో సహా అయోధ్యకు చేరుకొని ఆయన రాజ్యాన్ని పరిపాలించారు. ఓ వైశ్యుడా, ఆ శ్రీరామచంద్రుడు ఇలా నవరాత్రి వ్రతాన్ని ఆచరించి ఆయన శుభాన్ని పొందారు అని చెప్పారు. బ్రాహ్మణుడు చెప్పిన ఈ మాటలు విని వైశ్యుడు ఆ బ్రాహ్మణుణ్ణే తన గురువుగా భావించాడు. ఆ బ్రాహ్మణుడు వైశ్యునికి భువనేశ్వరి యొక్క మాయా బీజమంత్రాన్ని ఉపదేశించారు. అప్పటి నుండి ఆ వైశ్యుడు ఆ బీజమంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఎన్నో రకాలుగా సామాగ్రిని పోగు చేసుకొని తన శక్తి కొలది అన్నిటినీ సమకూర్చుకొని భవానీదేవిని భక్తితో పూజించడం మొదలుపెట్టాడు. ఇలా 9 సంవత్సరాలు ప్రతి సంవత్సరము ఆ భగవతి యొక్క మాయా బీజమంత్రాన్ని పూజించడం మొదలుపెట్టాడు. ఇలా 9 సంవత్సరాలు నవరాత్రి పూజని పూర్తి చేస్తున్నాడు. ఆఖరి సంవత్సరం 9వ సంవత్సరమున చివరి అష్టమి తిథి రోజున అతడు పూజిస్తూ ఉండగా అర్ధరాత్రి సమయంలో భగవతి జగదంబిక సాక్షాత్తు అమ్మవారు అతడికి దర్శనమిచ్చింది. ఆ తల్లి దర్శనానికి అతడు ఎంతగానో ఆనందించాడు. ఆ అమ్మవారు అతడికి దర్శన భాగ్యం ఇవ్వటమే కాకుండా అతడి బాధలన్నీ తీర్చివేసి అతడికి ఎన్నో రకాలైన వరాలను వర్షంలా కురిపించింది. ఇక్కడితో అతడి కష్టాలన్నీ తీరిపోయాయి అని వ్యాసమహర్షి జనమేజయునికి చెప్పారు. ఇది విన్న జనమేజయును వ్యాసమహర్షితో ఇలా అంటున్నారు. ఓ వ్యాసమహర్షి, భగవంతుడైన శ్రీరామచంద్రుడు ఆ భగవతి జగదంబిక నవరాత్రి వ్రతాన్ని చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? ఆయన తన రాజ్యాధికారమును ఎందుకు పోగొట్టుకున్నాడు? సీతాదేవిని అపహరించిన తర్వాత రాముడు మళ్లీ సీతాదేవిని ఎలా చేరుకోగలిగాడు? వీటి గురించి వివరంగా చెప్పమని జనమేజయ మహారాజు వ్యాసమహర్షిని అడిగారు. ఇది విన్న వ్యాసమహర్షి జనమేజయ మహారాజుతో ఇలా సమాధానమిస్తున్నారు. ఇది చాలా పాతకాలపు విషయము. దీని గురించి చెబుతాను, శ్రద్ధగా వినమని చెప్పారు. వ్యాసమహర్షి జనమేజయునికి చెప్పిన ఆ సమాధానం ఏంటి? ఆ కథలో ఏ ఏ విషయాల గురించి చెప్పుంటారు? వీటి గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు వీడియోలు లెంతీగా కావాలి, షార్ట్గా ఉన్నాయి అని అనిపిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి.